బ్రతకాలి? దేవుని మాన్యూ ప్రకారం, దేవుని సత్య ప్రకారం బ్రతకాలి వాళ్ళు. ఆ సత్యం ప్రకారం వారి జీవితాన్ని వాళ్ళు ఆపరేట్ చేసుకోవాలి, కొనసాగించాలి. నువ్వు చెప్పేదేంటి? మా సొంత ఆలోచనతో మేము పెడతాం, మా ఇష్టం వచ్చిన మేము బ్రతుకుతాం అనుకోండి, ఏమవుతుంది వాళ్ళ జీవితం? చెప్పండి, వాళ్ళ జీవితం ఏమవుతుంది? పాడైపోతుందండి. ఫ్రిడ్జ్ పోతే పోనివ్వండి, కానీ బ్రతుకు పోతే, జీవితం పోతే మళ్ళీ తీసుకురాలేవండి. ఏమండి, బంధాలు తెగిపోతే మళ్ళీ అతికించుకోలేమండి. బ్రతుకులు పాడైపోతే మళ్ళా కట్టుకోవటం చాలా కష్టం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి ప్లీజ్. ఈరోజు వాళ్ళు కూడా శ్రద్ధగా ఈ మాటలు వినాలి. అందుకే చెప్తున్నాడు, తమ ఆలోచనలకు ఫలితంగా, తమ ఆలోచనలకు ఫలితంగా. ఎవరి ఆలోచనలు అయ్యా? నీ జీవితం పట్ల ఎవరి ఆలోచన ఉండాలి? నా ఆలోచనలు కదా. నా మాట ప్రకారం మీరు బ్రతకాలి కదరా, నా సత్యం ప్రకారం మీరు జీవించాలి కదా. మరి మీ ఆలోచనకి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు చెప్పారు మీకు? ఎందుకు ఇలా వ్యర్థంగా బ్రతుకుతున్నారు? తమ ఆలోచనలకు ఫలితమైన నీ సొంత ఆలోచనలు పెడితే కీడు రాక మేలు వస్తుందా చెప్పండి? మనిషి మెదడు నుంచి వచ్చే మాటలు ఎట్లాంటివి వస్తాయి? మళ్ళీ బాగు చేయటానికి లేరండి ఈ మనుషులు. అందుకే అన్నాడు దేవుడు, ఊరకే చెప్పలా. ఒక్కసారి బంధంతో ఏర్పాటైన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి వెళ్ళకూడదు. నువ్వు వేలు పెడితే ఏమవుతుంది? మూడో వ్యక్తి వేలు పెడితే ఏమవుతుంది? బ్లాస్ట్ అయిపోద్ది అంతే. మనిషి అట్లంటాడు. అన్ని కిరికిర్లు కదండి, అన్ని ఇరకాటలే కదండి, పక్షపాతం కదండి. అందుకే తల్లైనా తండ్రైనా అత్తైనా మావైనా ఎవ్వరు కూడా ఒక్కసారి జతపడిన తర్వాత వారిద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి ప్రవేశించటానికి వీలు. వదిలేయండి. వారికి దేవుని మాటలు చెప్పండి, వాళ్ళకి చట్టాన్ని ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళ బ్రతుకు బాగుంటుందని దేవుడు చెప్పాడు. దేవుడు జతపరిచిన తర్వాత వారిని ఎవరు కూడా విడతీయకూడదని చెప్పాడు. వారి బంధాలకి మధ్యలో నేను మాత్రమే ఉండాలి, వారి మధ్యలో నేను ఉండాలి, నా మాట ఉండాలి, అప్పుడు వాళ్ళ బ్రతుకు చాలా పచ్చగా ఉంటుందని చెప్పాడు. కానీ మనం ఇన్వాల్వ్ అయిపోతాం కదండి, ఇంటర్ఫీర్ అయిపోతాం కదా, మధ్యలోకి వెళ్ళిపోతాం కదా. ఏ వచ్చే ఏమన్నాడు నిన్ను, ఇంటికి వచ్చే తర్వాత చూసుకుందాం అంటారు వీళ్ళు. ఎవరు? పోన్లే అమ్మా, సహించు తల్లి, తప్పదమ్మా, ప్రేమతో నీ భర్తను లోబరుచుకో, నీ అత్తమామలు తల్లిదండ్రులుగా చూసుకొని చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారండి? వాళ్ళ చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని మాట చేత ఆ బంధాన్ని అతికించేవాళ్ళు ఎవరు ఉన్నారా? రా కేసు పెడదాం, వాడంతా వాడు బ్రతికెంత కాళ్ళ మీదకి వస్తాడు. ఏమండి, కుటుంబాలు కట్టుకునే మాటలేని ఇవన్నీ. పో బయటికి పో అంటాడు ఈడు. ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోవాలి అంటే పోటా కానీ దగ్గరకు వచ్చింది, పోటా కానీ కుటుంబానికి సేవ చేయటానికి వచ్చింది. ఏంటండి ఈ మాటలు చెప్పండి? వింటలేదండి. చిన్న గొడవ వస్తే చాలండి, నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత. ఇదే నా వివాహ వ్యవస్థకున్న బంధం?
ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. నిజంగా ఈ చట్టమే గనక, ఈ ధర్మమే గనక మానవ బంధాల మధ్య, లేకపోతే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం వివాహ వ్యవస్థ మధ్య ఇటువంటి దేవుని మాటలు వింటే, ఇటువంటి దేవుని మాటలు ఉంటే నిజంగా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. అందుకే నిజంగా మలాకి గ్రంథంలో ఒక మాట చెప్పాడు చూడండి ఈ సందర్భంలో, తమ ఆలోచనలకు ఫలితమైన కీడు ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు? తమ ఆలోచనలకి ప్రకారంగా బ్రతికితే. కానీ దేవుని ఆలోచన ప్రకారం కనుక మనం బ్రతికేమనుకోండి, మనకేమొస్తుంది? కీడేమీ జరగదు, కీడేమీ సంభవించదు, ఎవ్వరూ మనకి చెప్పక్కర్లేదు, ఈ పోలీస్ స్టేషన్ అవసరం లేదు, కోర్టులకు వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు, పెద్దల ముందు తలదించుకోవాల్సిన అవసరత అంతకంటే లేదు. ఆలోచించండి ఒకసారి. అందుకే మనకి కీడు జరగకూడదు, మన కుటుంబాలు బాగుండాలి, మనం ఉన్నతంగా ఉండాలంటే ఏమండి మన మధ్యలో ఏముండాలి గట్టిగా చెప్పండి? దేవుని మాట సత్యం ఉండాలి. సత్యానికి దగ్గరైన జీవితాలు మనలో ఉండాలండి, మనలో ఉండాలి. చూడండి దేవుడి మాటలు ఏం చెప్తున్నాయో చూడండి ఒకసారి. ఏమండి మలాకి గ్రంథము 2వ అధ్యాయము 14, 15, 16 వచనాలు ఏం చెప్తున్నారు చూడండి ఒకసారి, చదవండి ఒకసారి. ఏమండి మలాకి గ్రంథము 2వ అధ్యాయము 14, 15, 16 వచనాలు ఏం చెప్తున్నారు చూడండి ఒకసారి. అది ఎందుకని మీరు అడగగా, యవ్వన కాలమందు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున నేను సాక్షిగా ఉన్నాను. ఎవరనుకుంటున్నావు? మీ ఊరు పెద్దలు అనుకుంటున్నావా సాక్ష్యం? పెళ్లి చేసిన పాస్టర్ గారు అనుకుంటున్నావా సాక్ష్యం? లేకపోతే మీ సర్టిఫికెట్లో సాక్ష్యం సంతకాలు పెడతారు కదా వాళ్ళు అనుకుంటున్నావా సాక్ష్యం? నేను చిన్నప్పటి నుంచి ఉగ్గు పాలతో కలిపి ఈ మాటను గనక రంగరించి ప్రతి ఒక్కరికి చెబితే ఎవడైనా కట్టుకున్న భార్యని విడిచిపెట్టాలంటే వెన్నులో వణుకు పుట్టాలి, ఒక్కొక్కడికి వెన్నులో వణుకు పుట్టాలి. ఏమనుకుంటున్నావు వివాహ వ్యవస్థ అంటే? ఏమనుకుంటున్నావు బంధం అంటే? ఏమనుకుంటున్నావు కట్టుకున్న భార్య అంటే? నేను సాక్షి, నేను ఏర్పాటు చేసింది ఆ బంధాన్ని ఏర్పాటు చేసి దానికి కావలసిన ఏమని ముడి సరుకులు సత్యాన్ని మీకు ఇస్తే మీ ఇష్టం అనుకుంటున్నారా? మీ ఇష్టం. నేను సాక్షిని, నేను సాక్షిని. అన్యాయంగా విడిచిపెడతావా? పెళ్ళనే పేరట కుటుంబానంతా విడిచిపెట్టి నీకు నీ కుటుంబానికి చాకరీ చేయటానికి, నిన్ను ప్రేమించటానికి నీ ఇంటికి భార్య వచ్చినప్పుడు బిక్కు బిక్కుమంటున్న ఆ పరిస్థితిలో కడుపులో పెట్టుకుని పిల్లలా సాకవలసిన నీ కుటుంబ ఏమండి సభ్యుడిగా స్వీకరించవలసిన నువ్వు నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తావా? ఈ మాటలు తెలియాలండి ఈ సమాజానికి అవసరం అండి. ఎక్కడా ఈ మాటలు చెప్పరు, ఎక్కడా ఈ మాటలు లేవు. తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి, తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి, తర్వాత ఏం చెప్తున్నాడు?
అది నీకు తోటిదిరా, అది నీకు తోటిది. అట్ the same time భర్త పట్ల భార్య కూడా, నువ్వు కూడా నోటుకొచ్చినట్లు విడిచిపెట్టేస్తా, నేను చదువుకున్నాను, నాకు ఉద్యోగం ఉంది, మా అమ్మ నాన్న ఉన్నారని వెళ్ళిపోవటం కాదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదయ్యా. అమ్మా జాగ్రత్తగా విను. ఆమె నీకు తోటిదై, అతను నీకు తోటివాడై, నీవు చేసిన నిబంధన, ఏమని నిబంధన చేశావు? ఏమని నిబంధన చేశావు పెళ్లిలో? ఎవరి ముందు ప్రమాణం చేశావు? దేవుని ముందు ప్రమాణం చేశావే. వ్యాధి యందు, కలిమి యందు, సుఖమందు, కష్టమందు, రోగమందు, ప్రతి విషయమందు మేమందరం కూడా ఎలా ఉంటాం? ఒకరికొకరు తోడుగా నిలుస్తామే. ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకు వెళతాం, ఒకరినొకరు ఆదరించుకుంటూ ముందుకు వెళతాం, మా కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటామని ఏమండి ప్రమాణం చేస్తారండి. ఎందుకునండి ఆ ప్రమాణం మీద నిలబడరండి? ఆమె నీకు తోటిదై, అతను నీకు తోటివాడే నిబంధన చేశారు కదా, నిబంధన చేశారు కదా. ఆ తర్వాత ఏమన్నాడు? ఆ నిబంధనకు పాత్రురాలు కదా, ఆ నిబంధనకు పాత్రుడు కదా అతను, నీ పెండ్లి భార్య కదా. ఏమండి కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరు ఇప్పటి వరకు ఇట్లాంటిది లేదే. ఎందుకు మీలో ఇటువంటి చోటు చేసుకున్నాయి? దైవాత్మ కలిగిన వారు ఇటువంటి కార్యక్రమాలు ఉండవే. దేవుని గురించి కనీస జ్ఞానం ఉన్నవారు ఇట్లాంటి కార్యక్రమాలు చేయరు. మీరెందుకు మీరుతున్నారు? మీరెందుకు చేస్తున్నారు? తర్వాత ఏమన్నాడండి? ఒకడు చేసినను ఏమి జరిగెను? ఏమండి చూడు, తర్వాత 15, 14, 15, 16 వచ్చిన చూడ, 16 వచ్చిన భార్యను పరిత్యజించుట ఏమన్నాడు చూడు, అసహ్యమైన కార్యక్రమం అంటే. దేవునికి ఎవరికి అసహ్యమైన కార్యక్రమం అది? భర్తను భార్యను విడిచిపెట్టడం, భార్య భర్తను విడిచిపెట్టడం ఎవరికి అసహ్యమైన కార్యక్రమం అది? దేవునికి అసహ్యమైన కార్యక్రమం. విడిచిపెడతావా? ఏంటి విడిచిపెట్టేది? పెళ్లి రోజు వేసుకున్న బట్టలు అనుకుంటున్నావు విడిచిపెట్టడానికి? ఏమనుకుంటున్నావు? విడిచిపెట్టేస్తావా? విడిచిపెట్టే కార్యక్రమం ఏదైతే ఉందో, నీ ఇష్టానుసారంగా మాట్లాడే మాట అయితే ఏదైతే ఉందో అది నాకు అసహ్యమైన కార్యక్రమం, అసహ్యమైన మాట. ఈ మాటలండి సమాజానికి కావాల్సింది. ఎవడు చెప్తాడు చెప్పండి సమాజానికి? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇటువంటి మాటలు చెవుల్లోకి వెళ్ళటం లేదు కాబట్టి, ఇటువంటి సత్యం ఈ ప్రపంచంలో లేదు కాబట్టి, సత్య దూరంగా వెళ్ళిపోయారు కాబట్టి, ఎవడికి నచ్చినట్టు వాడు బ్రతుకుతున్నాడు కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కీడు కీడు కీడు, ఘోరం అండి, ఘోరం అండి, ఘోరం, ఘోరమైన పరిస్థితులు, ఘోరమైన పరిస్థితులు రాకూడదండి, మనకు రాకూడదండి. రాకుండా ఉండాలి అంటే మనం అందరం ఏం చేయాలి? సత్యం ప్రకారం బ్రతకాలి. గుర్తుపెట్టుకోండి.